అనుదిన వాక్య పఠనము ఆది కాండము పదమూడవ అధ్యాయము అబ్రాము తనకు కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడానున్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి నెగబునకు వెళ్ళెను అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను అతడు ప్రయాణము చేయొచ్చు దక్షిణము నుండి బేతేలు వరకు అనగా బేతేలుకును హాయికిని మధ్య తన గుడారము మొదట ఉండిన స్థలము వరకు వెళ్ళి తాను మొదట బలిపీఠమును కట్టిన చోట చేరెను అక్కడ అబ్రాము యహోవా నామమున ప్రార్థన చేసెను అబ్రాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు గొడ్లు గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయాను ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను అప్పుడు అబ్రాము పశువుల కాపరులకును లోతు పశువుల కాపరులకును కలహము పుట్టెను ఆ కాలమందు కణానీయులు పెరిజీయులు ఆ దేశములో కాపురముండి కాబట్టి అబ్రాము మనము బంధువులము గనుక నాకు నీకును నా పశువుల కాపరులకును నీ పశువుల కాపరులకును ఉండకూడదు ఈ దేశమంతయు నీ ఎదుటనున్నది కదా దయచేసి నన్ను విడిచి వేరుగానుండుము నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును నీవు తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టుకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా లోతు తన కన్నులెత్తి యోర్ధాను ప్రాంతమంతటిని చూచెను యహోవా సొదోమా గుమర్రా అను పట్టణములను నాశనము చేయకమునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెనూ పారు దేశమై ఉండెను కాబట్టి లోతు తనకు యోర్ధాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణము చేశాను అట్లు వారు ఒకరికొకరు వేరైపోయిరి అబ్రహాము కనానులో నివసించాను లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురముండి సొదోమా దగ్గర తన గుడారము వేసుకొనెను సొదోమా మనుష్యులు దుష్టులను యహోవా దృష్టికి బహుపాపులునై ఉండిరి లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత యహోవా ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు దక్షిణపు తట్టు తూర్పు తట్టు పడమర తట్టును చూడుము ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను మరియు నీ సంతానమును భూమి మీద నుండు ఇసుక రేణువుల వలె విస్తరింపజేసేదను ఎట్లనగా ఒకడు భూమి మీద నుండు రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును నీవు లేచి ఈ దేశము యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము అది నీకిచ్చేదనని అబ్రాముతో చెప్పెను అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్ష వనములో దిగి అక్కడ యహోవాకు బలిపీఠమును కట్టెను దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించునుగాక ఆమెన్